ఉచ్చస్థానం నీచస్థానం అంటే అన్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఫుల్ పేజ్ అనుకున్నప్పుడు ఈ భాగంలో ఒక హాఫ్ తూర్పు మధ్యస్థానం, తూర్పు మధ్యస్థానం తీసుకొని ఇది ఉచ్చస్థానం నీచస్థానం. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక పార్ట్ అనుకొని ఇందులో మధ్యస్థానం అంటే దక్షిణ మధ్యస్థానం పాయింట్ ఒకటి తీసుకున్నప్పుడు ఇది కొంచెం పడట్లేదు, మళ్ళీ నేను బ్లాక్తో ప్రయత్నం చేస్తాను, బ్లాక్ కలర్తో చేస్తున్నా. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక పా ఒక ఒక భాగం అనుకున్నప్పుడు ఇది మొత్తం ద దక్షిణం దక్షిణ నైరుతి నుండి దక్షిణ ఆగ్నేయం వరకు ఒక భాగం అనుకున్నప్పుడు ఇది ఒక భాగం అనుకున్నప్పుడు ఇందులో దక్షిణ మధ్యస్థానం, దక్షిణ మధ్యస్థానం అంటే ఇక ఇది ఉచ్చస్థానం, నైరుతి, నీచస్థానం. సేమ్ ఇది కూడా అంతే, ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఒక భాగం అనుకున్నప్పుడు ఇందులో మధ్యస్థానం, మధ్యస్థానం పడమర మధ్యస్థానం, ఇక్కడ నుండి ఇక్కడికి ఉచ్చస్థానం, ఉచ్చస్థానం, ఇక్కడ నుండి ఇక్కడికి నీచస్థానం. సేమ్ ఇది కూడా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక భాగం అనుకున్నప్పుడు ఇందులో ఆవు పాడు తీసుకొని ఉచ్చస్థానం, నీచస్థానం. అసలు ఉచ్చస్థానం నీచస్థానం అంటే ఏంది? ఇది కూడా అట్లే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ అన్ని లాకై ఇది ఒకటి వేరే లాక్ అవుతుంది. ఒకసారి వీడియో కొంచెం లెంత్లీగా అవుతూ ఉంటాయి, సబ్జెక్ట్ చెప్పాలంటే కొంచెం లెంత్ అవుతుంటుంది కాబట్టి కొంచెం ఓపికతో వినండి, మీకు ఉపయోగపడుతుంది ఇవన్నీ. అందరికీ తెలుసు తూర్పు అంటే ఏంది, ఉత్తరం అంటే ఏంది, దక్షిణం అంటే ఏంది, ఎటు సైడ్ ఉంటాను, కానీ వాటి వివరణ చాలామంది తెలియదు కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది తూర్పు భాగం, తూర్పు భాగం తూర్పు మధ్యస్థానం. ఇది తూర్పు ఈశాన్యం నుండి తూర్పు ఆగ్నేయం వరకు ఇది మొత్తం ఒక భాగం అనుకున్నప్పుడు తూర్పు మధ్యస్థానాన్ని వదిలేస్తే తూర్పు ఈశాన్యం సైడ్ ఉచ్చస్థానం, ఉచ్చస్థానం, నీచస్థానం, నీచస్థానం, నీచస్థానం. అంటే ఇట్లా విడదీయచ్చు అనమాట. ఒక ఒక టైప్ ఆఫ్ వ్యవస్థ అనమాట. అంటే ఒక రకంగా ఇట్లా ప్లా ఇట్లా చెప్పొచ్చు. ఇంకో రకంగా ఇదే వీటన్నిటిని తూర్పు ఈశాన్యం, తూర్పు అంటే ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం, లేకుంటే ఈశాన్యం ఉత్తరం వాయువ్యం, లేకుంటే వాయువ్యం పడమర నైరుతి, నైరుతి దక్షిణం ఆగ్నేయం, ఇదే భాగాలు ఇంకో రకంగా ఇట్లా చేసుకోవాలి. ఇంకో టైపు ఇంకో రకంగా చెప్తా, అది ఎందుకు తీసుకుంటాం.